Hi friends, welcome to my channel. Present ఇప్పుడు నేనైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాను. ఈ వీడియోలో ఏంటంటే నిన్న మొన్న అయితే విజయవాడలో కానీ అమరావతి రీజియన్లో కానీ భారీగా వర్షాలు అయితే పడినాయి. ఈ రోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 1 అనమాట. ఈ రోజు కూడా విజయవాడలో ఉన్న బుడమేరు వంతెన కానీ ఇవన్నీ అయితే పొంగినాయి. అమరావతి సైడ్ ఉన్న క్యాపిటల్ ఏరియా అంతా మునిగిపోయిందని చెప్పి చాలా వరకు అయితే వీడియోస్ అయితే వస్తున్నాయి. చాలా మంది ఫేక్ వీడియోస్ అంటే పొలాల వైపు వాటర్ ఉన్న చోట వీడియోస్ తీసి అయితే పెట్టి ఇలా మునిగిపోయే ప్రాంతంలో రాజధాని కడుతున్నారు అని చెప్పి ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. నేను ప్రెసెంట్ రియాలిటీ అయితే చూపించడం కోసం అయితే వెళ్తున్నాను. ఆ అమరావతి సైడ్ వెళ్ళి కోర్ క్యాపిటల్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా వైపు వెళ్ళి వీడియో తీసి అయితే మీకైతే చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అమరావతి గురించి అయితే వచ్చింది. అక్కడికి వెళ్ళి మీకు వీడియో తీసి మొత్తం ప్రతి ఏరియా అయితే మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ప్రెసెంట్ ప్రకాశం బ్యారేజ్ కూడా మీరు చూసుకోవచ్చు, నిండిపోయింది ఫుల్గా. 70 గేట్లు మొత్తం ఎత్తేసి ఆ వరద నీరుని అయితే సముద్రంలోకి అయితే విడుదల చేశారు. భారీ వర్షాలు అంటే నాకు తెలిసి నా లైఫ్లో ఇంత వర్షాలు అయితే చూడలేదు. ఎందుకంటే పర్సనల్గా నేను చెప్తున్నాను, 2 డేస్ నుండి నేను హాస్పిటల్, మా ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉండడం వల్ల హాస్పిటల్లో వైపు తిరగాల్సి వచ్చింది. వర్షంలోనే తిరిగాను జర్కిన్స్ వేసుకొని. దాని పరంగా నేను చెప్తున్నాను, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి భారీ వర్షాలు అయితే పడి ప్రజెంట్ ఇప్పుడు నేను అమరావతి సైడ్ వెళ్ళి అక్కడ కూడా వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ప్రకాశం బ్యారేజ్ వైపు ఎంత ఇదిగా వరద ఫ్లో అవుతుందో. మొత్తం 70 గేట్లు మొత్తం ఎత్తి వరద నీరుని అయితే సముద్రంలోకి అయితే విడుదల చేశారు. మొత్తం మీరు చూసుకోవచ్చు ఎంత స్పీడ్ గా ఎంత ఫోర్స్ గా వాటర్ అయితే వెళ్తుందో. ఇదంతా నేను గేట్ల వైపు కూడా వెళ్తాను. ఆ గేట్లు కూడా మొత్తం ఓపెన్ చేసి అయితే పెట్టారు. మొత్తం ఓపెన్ చేసి అయితే వాటర్ ఫ్లోని అయితే ఆ దిగువకి అంటే సముద్రంలోకి అయితే విడుదల చేశారు. ఇక్కడ గేట్ చూడండి, ఈ 70 గేట్లు మొత్తం అయితే ఎత్తేసారు, పూర్తిగా ఎత్తేసారు గేట్లు అయితే. ఇటువైపు నుండి చూడండి మొత్తం ఎంత వరద నీరు వస్తుందో. ప్రజెంట్ ఇప్పుడు నేను రాజధాని వైపు అయితే వెళ్తున్నాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తా. ప్రజెంట్ నేను ఇప్పుడైతే కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడైతే ఆన్ చేశారు. ఎందుకంటే వరద ఎక్కువగా రావడం వల్ల ఈ వాటర్ని లిఫ్ట్ చేసి ఈ ప్రకాశం బ్యారేజ్లో అయితే చేస్తున్నారు. చూసుకోండి మొత్తం మొత్తం మోటార్ల ద్వారా. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏంటంటే 2014 టైంలోనే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ ప్రాజెక్ట్ అయితే అప్పుడు కట్టారు. ఈ రాజధాని ప్రాంతం వైపు వచ్చే కొండవీటి వాగుని ఆ ముంపుకు గురవ్వకుండా, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ముంపుకి గురయ్యి, ఆ కొన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురవ్వకుండా శాశ్వత పరిష్కారం కింద అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. అప్పట్లోనే 237 కోట్లతో ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. దాదాపు 5 టీఎంసీల వాటర్ని లిఫ్ట్ చేసి, అంటే మోటార్ల ద్వారా లిఫ్ట్ చేసి, పైప్ లైన్స్ ఉంటాయి కింద, ఆ పైప్ లైన్స్ ద్వారా ఇటువైపు అయితే వాటర్ అయితే వెళ్ళిద్ది.
ప్రజెంట్ ఇప్పుడు వాటర్ వరదలు ఎక్కువ రావడం వల్లే ఆన్ చేశారు, తర్వాత ఇదైతే ఆఫ్ చేసేస్తారు. ఇప్పుడు నేనైతే ఇంకా కరకట్ట వైపు నుండి అయితే రాజధాని ప్రాంతం వైపు అయితే వెళ్తున్నాను. ఆ ప్రాంతం వైపు కూడా వెళ్ళి ఆ ఏదైతే ముంపు గురైన ప్రాంతాలని చెప్తున్నారు కదా, ఇంకా అసలు అక్కడ ముంపు గురైనా లేదా అని చెప్పి మీకైతే డీటెయిల్గా వెళ్ళి వీడియో తీసి అయితే చూపిస్తాను. అయితే నేను ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఒకళ్ళనైతే నాకైతే కామెంట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది అది ఇది అని చెప్పి. ఇక్కడ చూడండి, అసలు చుక్క నీరు కూడా రాలా ఆయన ఇంటి వైపు. నా కామెంట్ చూసి అయితే నాకు ఇది అనిపించి వీడియో తీయడం కోసం అయితే వచ్చాను. అసలు ఆ వాటర్ కూడా రాలేదు. ఆ రోడ్డు కూడా చూడండి ఎంత ఓపెన్గా ఉందో. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు ప్రెసెంట్ అయితే. ఇంకా ఏమైనా కామెంట్ చేశారంటే ఇంకా కామెంట్ ఏంటంటే, అమరావతి అదొక భ్రమరావతి, అమరావతి ప్రాంతం అంతా మునిగే ప్రాంతం, నువ్వు వెళ్ళమాకు అటు సైడు, వెళ్తే మునిగిపోతావు అని చెప్పారు. నేనైతే అక్కడికే వెళ్తున్నాను, వెళ్ళి మీకు రియాలిటీ అనేది చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు, ఈ పైప్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఏర్పాటు చేసిన పైప్ లైన్స్ అన్నమాట ఇవన్నీ. ఈ అమరావతి అనేది ఎంత ప్లానింగ్ గా నిర్మిస్తున్నారో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. మీరు చూసుకునేటట్టయితే వర్షాలు పడితే పెద్ద పెద్ద మెగా సిటీసే మునిగిపోతున్నాయి. లైక్ ముంబై కానీ, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇలాంటి సిటీస్ అన్ని మునిగిపోతున్నాయి. అలా మునిగిపోకుండా ఉండడం కోసమే అమరావతిని గ్రౌండ్ టు ఎర్త్ అంటే గ్రౌండ్ నుండి నిర్మిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నుండే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం కోసం అయితే ఇవన్నీ చూసారా పైప్ లైన్స్. ఫ్యూచర్లో ఎంత వరద వచ్చినా అమరావతి ప్రాంతం అయితే మునగదు. ఎందుకంటే మంచి ప్లానింగ్తో సింగపూర్ వాళ్ళతో ఒక ప్లానింగ్తో ఆ సింగపూర్ వాళ్ళతో ఈ అంతా డిజైన్ చేసి అమరావతి మొత్తం డిజైన్ చేసి నిర్మిస్తున్న రాజధాని ఇది. అంత ప్లానింగ్గా ఉండిద్ది, అంత పర్ఫెక్ట్గా ఉండిద్దో ఇది ఒక ఉదాహరణ అన్నమాట. ఈ పైప్ లైన్స్ కూడా భారీ ఎత్తున ఉంటాయి, అంటే ఒక మనిషి కూడా లోపలికి వెళ్ళిపోయే విధంగా అయితే ఉంటాయి. ఎంత వరద వచ్చినా అండర్ గ్రౌండ్ సిస్టమ్ ద్వారా ఈ వాటర్ అనేది ఎక్కడ స్టోర్ అవ్వకుండా అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను ముందుకు వెళ్ళి అయితే మీకు కొన్ని కొన్ని ప్రాంతాలు, అవన్నీ ఏరియాలు, క్యాపిటల్ ఏరియా మొత్తం అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి మీరు, ఎగ్జాక్ట్గా నేను ఏపీసీఆర్డిఏ జోనల్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ జోనల్ ఆఫీస్ చూడండి ఎలా ఉందో. వర్షాలకైతే ఇక్కడైతే చుక్క నీరు కూడా ఆగలేదు, చుక్క నీరు కూడా నిలవలేదు. అసలు ఈ ఏరియా కొంచెం కూడా మునగలేదు. మొత్తం చూసారా ఎలా ఉందో, ఎంత ఓపెన్గా ఉంది. నేను ప్రీవియస్గా ఇక్కడ వచ్చి వీడియో కూడా చేశాను కదా, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. వాటర్ అసలు ఎక్కడా స్టోర్ అవ్వలేదు. ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి ఏరియా మొత్తం. ఇంకా ముందుకెళ్ళి ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను మీకు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ అన్నీ, ఆ కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీకైతే చూపిస్తా. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఈ రోడ్డు అయితే ఓపెన్గా ఉంది. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఈ బిల్డింగ్ అనేది నిర్మాణంలో ఉంది. ఇంకా ఈ బిల్డింగ్స్ చూడండి, నిర్మాణాలు కంప్లీట్ అయిన బిల్డింగ్స్. ఈ బిల్డింగ్స్ దగ్గర అయితే వాటర్ అయితే ఏం రాలేదు, స్టోరేజ్ అయితే ఏం లేదు. మొత్తం బిల్డింగ్స్ చూడండి, ఆ లోపలికి అయితే వాటర్ రాలేదు. ఇది అవుట్ సైడ్ అయితే వాటర్ అయితే ఉంది కొంచెం దూరం, ఇదే చిన్న బిట్టే అన్నమాట.
ఈ కొంచెం అవుట్ సైడ్ భాగం అయితే ఇది లోతుగా ఉండిద్ది. ఈ నిర్మాణాల కోసం లోతుగా తవ్వారు కాబట్టి ఇక్కడ వాటర్ అయితే స్టోరేజ్ అయ్యి అయితే ఉంది. బిల్డింగ్స్ కంప్లీట్ అయిన చోట చూడండి, అసలు వాటరే లేదు. ఇవన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏఎస్ ఆఫీస్ టవర్స్ కానీ, బంగ్లాస్ కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ ఇవన్నీ అయితే చూపిస్తాను నేను ఇప్పుడు ఎలా ఉందో సిచ్యువేషను. ఇక్కడ చూడండి మీరు, నేను ఎగ్జాక్ట్గా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కూడా చూడండి, అసలు వాటర్తో అయితే ఎక్కడా నిండి లేదు, మొత్తం క్లియర్గా అయితే ఉంది. నిర్మాణాల జరగని ప్లేస్లో లోతుగా ఉండిద్ది కదా, ఆ ప్లేసెస్లో అయితే అక్కడక్కడ వాటర్ అయితే ఆగింది. అది కామన్గా ఎక్కడైనా ఆగిద్ది వాటర్ అనేది, ఎందుకంటే నిర్మాణాల కోసం అక్కడ తవ్వి ఉంటారు కాబట్టి లోతుగా ఉండిద్ది కాబట్టి ప్రాంతం అయితే ఆగిద్ది. నిర్మాణాలు జరిగిన చోట చూడండి, అసలు ఎక్కడ అయితే వాటర్ స్టోరేజ్ అనేది ఏం లేదు, అవన్నీ ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి టవర్స్. ఇప్పుడు బంగ్లాస్ వైపు కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ చూడండి, ఇక్కడ కూడా అసలు ఏమీ మునగలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ అయితే స్టోరేజ్ అయితే ఉన్నాయి, అవి ఉన్నాయి చూడండి. ఈ బంగ్లాస్ కూడా ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి కదా. ఇంకా ముందుకెళ్తే ఏంటంటే సెక్రటరీ టవర్స్, హైకోర్టు ఇవన్నీ వస్తాయి, ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ వస్తాయి. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా అనమాట. ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను, ఇంకా ఆ సెక్రటరీ టవర్స్ వైపు వెళ్ళి మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ఎగ్జాక్ట్గా నేను ఇప్పుడు వచ్చేసి సెక్రటరీ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, ఇంతకుముందు మీకు చాలాసార్లు వీడియోలు తీసి అయితే చూపించాను కదా, ఇక్కడ ఆల్రెడీ వాటర్లో అయితే మునిగైతే ఉంటాయి. ఎందుకంటే ఇది లోతుగా ఉండిద్ది అంతా, మొత్తం ఈ నిర్మాణాల కోసం లోతుగా అయితే తవ్వారు కాబట్టి ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయితే ఉండిద్ది. ఇప్పుడు ఏంటంటే వాటర్ లెవెల్ అనేది పెరిగింది, అంటే కిందకు ఉండాల్సింది కొంచెం పైకి అయితే వచ్చింది, ఎందుకంటే భారీగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి. అప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. ఈ కూడా వీటి గురించి వీటి శాంపిల్స్ అనేవి చెన్నై ఐఐటి వాళ్ళకైతే పంపించారు. వాళ్ళు వచ్చి శాంపిల్స్ కలెక్ట్ చేసుకుని వెళ్ళారు కదా. ఈ నిర్మాణాలకి ఎంతవరకు పనికొస్తాయా లేదా అనేది వాళ్ళ దగ్గర నుండి రిపోర్ట్ రావాల్సి ఉంది. అది సెప్టెంబర్ అంటే ఈ నెలలోనే అది రిపోర్ట్ అనేది వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత నిర్మాణాలు అనేవి స్టార్ట్ చేస్తారు. ఈ వాటర్ అనేది పంపు చేసేస్తారు ఈ వాటర్ అనేది. అప్పుడు ఏంటంటే మొత్తం క్లియర్గా అయితే ఉండిద్ది. ప్రజెంట్ ఈ వాటర్ అనేది క్లియర్ చేయలేదు కాబట్టి అప్పటి నుండి ఫస్ట్ నుండి ఎలా ఉందో, ప్రీవియస్గా 5 years నుండి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు వాటర్ లెవెల్ కొంచెం పెరిగింది వర్షం బాగా పడడం వల్ల. ఇంకా ముందుకు వెళ్తున్నాను నేను. ముందుకెళ్ళి హైకోర్టు వైపు కానీ ఇంకా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ చూపిస్తాను. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి హైకోర్టు కూడా ఎలా ఉందో, హైకోర్టు ప్రాంతం మొత్తం. ఇక్కడైతే వాటర్ అయితే ఎక్కడా స్టోరేజ్ అయ్యలేవు, ఖాళీగా ఉంది. రోడ్డు కూడా చాలా క్లియర్గా అయితే ఉంది, రోడ్డు కూడా చూడండి. ఇది ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హైకోర్టు అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇది రియాలిటీ అనమాట. ఇంకా ముందుకెళ్ళి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ అటువైపు వెళ్ళి అయితే చూపిస్తాను. ఎగ్జాక్ట్గా జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే ఉన్నాను. ఈ బంగ్లాస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, వాటర్లో అయితే ఎక్కడా మునగలేదు. రోడ్డు కూడా ఎంత క్లియర్గా ఉందో చూసారా, ఇదంతా చూడండి ఎలా ఉందో.
ఇంకా ముందుకెళ్ళి కూడా మీకు చూపిస్తాను, చాలా ప్రాంతాలు ఉన్నాయి. అన్నీ క్యాపిటల్ రీజన్ ఏరియా అన్నమాట, మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా. ఇంకా ముందుకెళ్ళి జడ్జెస్, ఇవన్నీ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా టవర్స్ ఉంటాయి, బిల్డింగ్స్, అక్కడ కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. నేను ఇప్పుడైతే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో, ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. ఇది రోడ్డు అన్నమాట. ఆ లోపలికైతే అసలు వాటర్ ఎక్కడ ఆగిలేవు, మీరు లోపల కూడా చూసుకోవచ్చు. ఆ లోపల కూడా ఎక్కడ వాటర్ స్టోరేజ్ అయ్యలేదు, మొత్తం క్లియర్గా అయితే ఉంది, ఓపెన్గా అయితే ఉంది. నాకు తెలియక అడుగుతాను, ఎందుకు ఇలా ఇచ్చేస్తున్నారో కూడా తెలీదు. నేను ప్రీవియస్గా జగన్ గారి గవర్నమెంట్ ఉన్న టైంలో కూడా డెవలప్మెంట్స్ వర్క్స్ అని వీడియోస్ అయితే తీశాను. అంబేద్కర్ గారి స్టాచ్యూ కానీ, ఇంకా కృష్ణా రివర్ రిటైనింగ్ వాల్ కానీ, ఆ రిటైనింగ్ వాల్ కూడా అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు సగం నిర్మించారు. దాని తర్వాత జగన్ గారి గవర్నమెంట్ దాన్ని కంటిన్యూ చేసి అది కూడా నిర్మించారని కూడా మీకైతే చెప్పాను కదా. ఆ ప్రెసెంట్ నేను రియాలిటీ గురించి అయితే వీడియోస్ అయితే చెప్తున్నాను. నేను ఏ గవర్నమెంట్ కి సపోర్టివ్గా అయితే మాట్లాడట్లేదు. రియాలిటీ అంటే అమరావతిని ఒక భ్రమరావతి అని చెప్పి ఇక్కడ ఏం లేవు అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నది రియాలిటీ ఏముందో మీకు అదే చూపిస్తున్నాను. ఇదే రియాలిటీ అనమాట. ఇంకా ముందుకెళ్ళి ఇలాంటి నిర్మాణాలు జరిగిన చోట కూడా మేము మొత్తం మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి, నేను ఎగ్జాక్ట్ గా గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇయే అన్నమాట గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్. ఈ ప్రాంతం కూడా ఎక్కడా మునగలేదు, అంతా ఓపెన్ గా క్లియర్ గా అయితే ఉంది. ఇటువైపు చూడండి, గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ. ఇది non gazetted officers towers, NGO towers అంటారు. ఇదంతా capital region, core capital area అన్నమాట. ఈ ప్రాంతం ఎక్కడా మునగలేదు. ఎంత క్లియర్ గా ఉందో చూసారుగా మొత్తం వీడియోలో. ఇదంతా చుట్టూతర చూసుకోండి ఎలా ఉందో, ప్రెసెంట్ ఓపెన్ గా కనిపిస్తుంది కదా. జంగిల్ క్లియరెన్స్ కూడా బాగా చేశారు ఇక్కడ కూడా. ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఆ విట్టు వైపు అయితే వెళ్తున్నాను. అక్కడ విట్టు వైపు కూడా వెళ్ళి ఆ విట్టు యూనివర్సిటీ కూడా మీకు అయితే చూపిస్తాను. ఇంకా ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్న సెక్రటేరియట్ కానీ అవన్నీ మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను. మళ్ళీ దగ్గర నుండి వీడియో తీయలేదంటారేమో కానీ నేనైతే మళ్ళీ దగ్గర నుండి వీడియో అయితే తీస్తున్నాను చూడండి. గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ టవర్స్ అన్నమాట. కింద చూడండి వాటర్ అయితే ఎక్కడా లేవు ఆగి, ఎంత క్లియర్ గా ఉందో చూసారా. భారీ ఎత్తున జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల ఈ ప్రాంతం అంతా ఎంత విశాలంగా కనిపిస్తుందో చూడండి. మీకు దూరంగా కనిపించేది వచ్చేసి సెక్రటేరియట్ ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్నది. దాని తర్వాత ఇక్కడ దూరంగా మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఇదంతా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఇది విట్ యూనివర్సిటీ. ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, అవేమో నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, అవి దూరంగా కనిపించేవి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్. ఇవన్నీ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇది వచ్చేసి ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్న హైకోర్టు అది.
అక్కడ మీకు బంగ్లాస్ కూడా కనిపిస్తున్నాయా హైకోర్టు దగ్గర? ఈ బంగ్లాస్ అనమాట. ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అయ్యి, మళ్ళీ MLA MLC towers, APCRDA zonal office అది. మొత్తం చూడండి అసలు ఈ మొత్తం ఎంత ఓపెన్ గా కనిపిస్తుందో. మొత్తం జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేశారు, చాలా ఓపెన్ గా ఉంది. ఈ ప్రాంతం కూడా ఎక్కడ మునిగి అయితే లేదు, మీరు చూసుకోవచ్చు. అక్కడక్కడ వాటర్ అయితే ఆగి ఉంది, అది ఎలాగో అబ్యూస్ గా ఆగిద్ది వాటర్. ఈ రోడ్డు మీద కూడా వాటర్ అయితే ఆగిలేవు. ప్రజెంట్ నేనైతే ఇప్పుడే సెక్రటేరియట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో సెక్రటేరియట్ కూడా. ఇక్కడ కూడా వాటర్ అయితే ఎక్కడా రాలేదు, అంత ఓపెన్గా అయితే ఉంది. మొత్తం రోడ్లు కూడా మీరు చూసుకోవచ్చు, రోడ్లు కూడా ఓపెన్గా అయితే ఉన్నాయి. రోడ్ల వైపు కూడా వాటర్ అయితే రాలేదు. శాసన మండలి కానీ శాసనసభ కానీ అవన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రజెంట్ గవర్నమెంట్కి సంబంధించిన పరిపాలన అంతా ఇక్కడ నుండి అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా క్లియర్గా ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా రాలేదని చెప్తారని చెప్పి నేను ఇది కూడా వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు నేను విట్ యూనివర్సిటీ వైపు అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా వీడియో తీసి అయితే మీకు అయితే చూపిస్తాను. ప్రజెంట్ నేనైతే ఇప్పుడే విట్ యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి విట్ యూనివర్సిటీ ఎలా ఉందో. ఇక్కడ కూడా వాటర్ అయితే ఎక్కడ ఆగలేదు, ఎంత క్లియర్గా ఉందో చూసారా. ఇటువైపు రోడ్డు వైపు కూడా చూడండి ఎలా ఉందో రోడ్డు. ఇదంతా ఎంత క్లియర్గా ఉందో చూసారా ఎలా ఉందో. ఇటువైపు చూడండి జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత ఎలా ఉందో ఓపెన్గా ప్లేస్. ఆ వాటర్ చూసారా అక్కడ. ఆ వాటర్ ఏంటంటే యాక్చువల్గా మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేశారు కాబట్టి అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి వాటర్ ఆగి ఉంది అంతే. ఇక్కడ మీరు మొత్తం చూసుకోవచ్చు ఎలా ఉందో. నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఆ ముందుకెళ్ళి ఎన్ఐడి యూనివర్సిటీ కూడా మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ నేనైతే ఇప్పుడే ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గర కూడా వాటర్ అయితే ఆగలేదు, ఎక్కడ అంతా ఓపెన్గా అయితే ఉంది. ఇదంతా ఈ ఏరియా వచ్చేసి శాఖమూరు ఏరియా అన్నమాట. అక్కడ మీకు ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ కనిపిస్తుంది కదా, అక్కడే శాఖమూరు పార్క్ అయితే కడుతున్నారు. సెంట్రల్ పార్క్ 300 ఎకరాల్లో పార్క్ అయితే ఉండబోతుంది త్వరలో, అంటే 6 నెలల్లో ఆ పార్క్ని అయితే కంప్లీట్ చేస్తారు. ఆ 300 ఎకరాల్లో ఏంటంటే ఒక 50 ఎకరాల్లో వాటర్ లేక్ ఉండేలాగా కూడా డిజైన్ అయితే చేస్తున్నారు. ఫ్యూచర్లో అక్కడ సెంట్రల్ పార్క్ అయితే చూడొచ్చు, చాలా బాగుండిద్ది, ఆహ్లాదకరంగా అయితే ఉండిద్ది. ఈ ఏరియా చూడండి, ఇంతకు ముందు నేను వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఈ ఎన్ఐడి యూనివర్సిటీ మొన్న రీసెంట్గా వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఈ కంకర అయితే లేదు. ప్రజెంట్ కంకర కూడా పోసారు రోడ్డు వేయడం కోసం. రోడ్డు కూడా ఎలా ఉందో చూడండి, రోడ్డు అయితే ఇంకా వేయలేదు, ఈ రోడ్డు వేయడం కోసం కంకర కూడా పోసారు. ప్రజెంట్ నేను ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో తీయడానికి అయితే నేను చాలా రిస్క్ పడ్డాను. ఎందుకంటున్నానంటే ఒకవైపు ఫుల్గా వర్షం పడుతుంది, మళ్ళీ ఆగుతుంది, పడుతుంది, ఆగుతుంది. ఆ వర్షంలోనే నేను ఇలా వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. నా ఇది కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి. నా కండిషన్ చూడండి ఎలా ఉందో. మొత్తం ఇవన్నీ వేసుకుని అయితే వచ్చాను వీడియో తీయడం కోసం, మీకు రియాలిటీ చూపించడం కోసం అయితే వచ్చాను. అందరు ఏంటంటే అమరావతిలో అక్కడక్కడ పొలాల దగ్గర వాటర్ ఆగి ఉన్న ఈ చోట తీసేసి ఈ రాజధాని ప్రాంతం మునిగే ప్రాంతం, మునుగుతుంది అది ఇది అని చెప్పి అయితే చెప్తున్నారు. ఇదంతా ఏం మునిగే ప్రాంతం కాదు. నేను మీకు అంతా కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీకు అయితే చూపించా కదా, క్యాపిటల్ రీజియన్ లో ఈ ఏరియా మొత్తం ఇదే. ఎక్కడ వాటర్ అయితే ఆగిలేవు, మీరు చూశారు కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ రియాలిటీ అయితే ఇదే. అమరావతి ప్రాంతం అనేది మునిగే ప్రాంతం కాదు. ఇంకా ఇక్కడ ఏంటంటే అండర్ గ్రౌండ్ సిస్టమ్ అనేది ఇంకా ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయలేదు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయలేదు. ఇంకా ఏర్పాటు చేయకుండానే ఇక్కడ వాటర్ అనేది ఎక్కడా స్టోరేజ్ అవ్వలేదు. అక్కడక్కడ ఏంటంటే పొలాల్లో, ఆ పొలాల్లో ఖాళీగా ఉండిద్ది, ఓపెన్ ప్లేస్ లో ఏంటంటే వాటర్ అయితే ఆగిద్ది. అక్కడ ఏ ప్రాంతమైనా ఆగిద్ది. మీరు చూసుకున్నట్టయితే హిల్ స్టేషన్స్ ఉంటాయి కదా, ఊటీ కానీ కొడైకెనాల్, ఆ ప్రాంతాల్లో పొలాలు ఉన్నా ఆ ప్రాంతాల్లో కూడా ఆగిద్ది. ఎందుకంటే అది జనరల్ గా ఆగిద్ది, ఎటు వెళ్ళడానికి దారి లేక అక్కడే ఆగిపోద్ది వాటర్. ఇంకేదో వన్స్ అది వర్షం ఆగిన తర్వాత ఆ వాటర్ అనేది క్లియర్ అయిపోద్ది. అంతేగాని పొలాల వైపు వీడియోస్ తీసి నిర్మాణాల వైపు తీయకుండా పొలాల దగ్గర వీడియోస్ తీసి పెడుతుంటే నాకైతే ఇదిగా అనిపించి మీకు రియాలిటీ చూపించడం కోసం రిస్క్ అయినా సరే నేను ఇంకా వర్షం పడుతున్నా క్లైమేట్ సహకరించకపోయినా నేనైతే వచ్చి వీడియో అయితే తీసి మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.